ఇండస్ట్రీలో అడుగుపెట్టిన 10 ఏళ్ల తర్వాత మలయాళీ ముద్దుగుమ్మ అనుపమ పరమేశ్వరన్ ప్రేమం సినిమాతో ఇండస్ట్రీలో అడుగుపెట్టి సరిగ్గా దశాబ్ద కాలం పూర్తి చేసుకుంది. సాధారణంగా హీరోయిన్స్ 5-10 ఏళ్లకే కనుమరుగు కావటం మనం చూస్తున్నాం. అతి కొద్ది మంది మాత్రమే 10 ఏళ్ల తర్వాత కూడా కొనసాగుతూ వస్తున్నారు. ఆ కొద్ది మంది జాబితాలో ముద్దుగుమ్మ అనుపమ పరమేశ్వరన్ చేరింది. మలయాళ ప్రేమం సినిమా విడుదల అయ్యే 10 ఏళ్లు పూర్తి అయింది. ఈ 10 ఏళ్ల కాలంలో వరుసగా సినిమాలు చేస్తున్న అనుపమ ఇంకా కూడా బిజీ బిజీగానే సినిమాలను చేయటం ద్వారా అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా తనకు దక్కిన ఆఫర్లను సద్వినియోగం చేసుకుంటూ కెరీర్లో ముందుకు వెళ్తున్న అనుపమ పరమేశ్వరన్ ఇప్పుడు సౌత్ ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో అత్యధిక సినిమాలు చేస్తున్న హీరోయిన్గా నిలిచింది. ప్రేమం సినిమాతో ఇండస్ట్రీలో ఎంట్రీ అనుపమ పరమేశ్వరన్ ప్రస్తుతం చేతిలో 3-4 సినిమాలతో బిజీగా ఉంది. విశేషం ఏమిటంటే ఈ ఏడాది ఇప్పటికే 4 సినిమాలతో అనుపమ పరమేశ్వరన్ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. డ్రాగన్ సినిమాతో ఈ ఏడాదిని ఆరంభించిన అనుపమ పరమేశ్వరన్ మంచి పేరును సొంతం చేసుకుంది. ఆ సినిమా కమర్షియల్గా మంచి విజయాన్ని సొంతం చేసుకున్న నేపథ్యంలో ఈ అమ్మడు మరిన్ని ఆఫర్లు సొంతం చేసుకుంది. ఆ సినిమా తమిళ్లో రూపొంది తెలుగులో కూడా విడుదల అయ్యి మంచి విజయాన్ని సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. ఆ తరువాత Janaki versus state of Kerala సినిమాతో వచ్చింది. ఆ సినిమాతో విమర్శకుల ప్రశంసలను అనుపమ దక్కించుకుంది. ఆ తరువాత పరదా, కిష్కిందపురి సినిమాలతోనూ వచ్చింది. ఈ ఏడాదిలో 4 సినిమాలు చేసిన అనుపమ మరో 2 సినిమాలతో రాబోతుంది. Anupama Parameswaran back to back movies అతి త్వరలోనే మలయాళ మూవీ the pet detective సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఆ సినిమా ఫలితంపై మేకర్స్ చాలా కాన్ఫిడెన్స్ తో కనిపిస్తున్నారు. అంతేకాకుండా సినిమాలో అనుపమ పరమేశ్వరన్ నటనకు మంచి మార్కులు పడతాయి అనే విశ్వాసంకు వ్యక్తం చేస్తున్నారు. అనుపమ ముందు బైసన్ అనే మరో భారీ సినిమా ఉంది. తమిళ్లో రూపొందించిన ఆ సినిమాను ఇదే ఏడాది చివరి వరకు ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నారు. ఈ స్థాయిలో అనుపమ సినిమాలు ప్రేక్షకుల ముందుకు రావడం అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. ముఖ్యంగా ఈ ఏడాదిలో భారీ బడ్జెట్ సినిమాలు, లేడీ ఓరియంటెడ్ గా సినిమాలతో అనుపమ రావడం ద్వారా మంచి పేరు సొంతం చేసుకుంది. హీరోయిన్ గా అనుపమకి ఈ ఏడాది నుంచి మంచి పేరును తెచ్చిపెట్టింది. లాక్ డౌన్ సినిమాతో వచ్చే ఏడాది ఆరంభంలోనే లాక్ డౌన్ సినిమాతోనూ వచ్చేందుకు అనుపమ రెడీ అవుతుంది. ఇండస్ట్రీలో అడుగుపెట్టిన 10 ఏళ్ల తర్వాత ఏడాదికి 6 సినిమాలతో రావడం అనేది చాలా పెద్ద విషయంగా చెప్పుకోవచ్చు. సోషల్ మీడియాలో ప్రస్తుతం అనుపమ రికార్డు గురించి ప్రముఖంగా చర్చ జరుగుతుంది. గత ఏడాది 3 సినిమాలతో వచ్చిన అనుపమ ఈసారి ఏకంగా 6 సినిమాలతో వచ్చింది. వచ్చే ఏడాది కూడా ఇదే స్థాయిలో ఆమె సినిమాలు రావాలని అభిమానులు కోరుకుంటున్నారు. ప్రస్తుతం ఈ అమ్మడి యొక్క సినిమాల జోరు చూసి చాలా మంది హీరోయిన్స్ ఆశ్చర్యపోతూ ఉంటారని కొందరు కామెంట్స్ చేస్తున్నారు. మరో 10 ఏళ్ల పాటు అనుపమ ఇదే స్థాయిలో సినిమాలు చేయాలని అభిమానులు, ఆమె స్నేహితులు కోరుకుంటున్నారు.